అప్రజాస్వామికం, రాజ్యాంగం విరుద్ధమైనటువంటి హేయమైన చర్యగా మిథున్ రెడ్డి సార్ అరెస్ట్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. కూటమి పాలనలో వ్యక్తి స్వేచ్ఛకు విధ్వంసం జరిగింది. ముఖ్యంగా వంద మంది నేరస్తులు తప్పించుకున్న ఒక నిర్దోషి శిక్ష పడకూడదనేదే న్యాయ వ్యవస్థ యొక్క మూల సూత్రం. నిందితుడు నేరస్తుడని రుజువు అయ్యేంత వరకు అతన్ని నిర్దోషిగా ప్ర మరి పరిగణించి అనవసర అరెస్ట్ నుంచి తప్పించి సమాజంలో తలవంపులు లేకుండా చూడవలసిన బాధ్యత ప్రభుత్వాల మీద ఉందని మరి honourable Supreme Court justice Shri S K Kaul గారు, అలాగే కాన్స్టిట్యూషనల్ జడ్జి అయినటువంటి శ్రీ హృషికేశ్ రాయ్ గారు ఇటువంటి అరెస్టులను పోలీసులు చేస్తే రాజ్యాంగ ధర్మాసనం ప్రకారం మరి ఆ విషయాలన్నీ కూడా తీవ్రంగా పరిగణిస్తామని చెప్పారు. నిందితుడు పరారయ్యే అవకాశం లేదు, అలాగే సాక్ష్యాలను తారుమారు చేసేటువంటి అవకాశం లేనటువంటి ఈ కేసులో మూడుసార్లు పార్లమెంట్ సభ్యుడిగా ప్రొటెక్టర్ ఆఫ్ రాజ్యాంగం అంటే అరకొర మెజార్టీతో ఉన్న బీజేపీ ప్రభుత్వాన్ని, ఎన్డీఏ గవర్నమెంట్ కూడా ఐదు సంవత్సరాల పాటు జగన్మోహన్ రెడ్డి గారు, మిథున్ రెడ్డి గారు కూడా కాపాడి రాజ్యాంగ సంక్షోభం కానీ పార్లమెంటుకి రద్దు చేసేటటువంటి పరిస్థితుల నుంచి కానీ, అలాగే అనేక సార్లు మరి రాజ్యాంగ సంక్షోభం నుంచి కాపాడినటువంటి వీరిద్దరిని కూడా తప్పుడు కేసులతో మరి బెదిరించడం, అరెస్ట్ చేయడం కూడా మరి మీకు భావ్యం కాదు. ఎందుకంటే ఏరు దాటి తెప్ప తగలేసేటట్టు చందంగా ఈవేళ ఎన్డీఏ కూటమి కేంద్రంలోనూ అలాగే మరి రాష్ట్రంలో ఎన్డీఏ కూటమికి మీరు మద్దతిస్తూ వారిని మా మీద ఉసిగొల్పడం, వైఎస్ఆర్ పార్టీ నాయకులైన జగన్మోహన్ రెడ్డి గారి మీదకి అలాగే మిథున్ రెడ్డి గారి మీదకి పార్టీ నాయకుల కింద ఉసుగొల్పి వారందరినీ కేసుల్లో పెట్టడం చాలా అన్యాయం. ముఖ్యంగా సిఆర్పిసి నూట డెబ్బై సెక్షన్ ప్రకారం ఎప్పుడో పంతొమ్మిది వందల తొంభై నాలుగులోనే మరి సుప్రీంకోర్టు కఠినమైన మార్గదర్శకాలు పోలీసులకు ఇచ్చినా కూడా వాటినన్నింటిని కూడా తుంగలో తొక్కి రాజ్యాంగ విరుద్ధంగా ప్రవర్తిస్తూ ఈవేళ కేవలం ఊహాజనితమైనటువంటి సాక్ష్యాలతో అరెస్టు చేయడం చాలా పొరపాటు. అలాగే నల్సార్ యూనివర్సిటీలో గతంలోనే మరి వారు ఈ ఎన్ఐఏ అంటే నేషనల్ ఇంటెలిజెన్స్ ఏజెన్సీ ద్వారా ఎక్కడో తెల్ల కాగితం మీద పేర్లు రాసి ఉంటే వారిని నెలల తరబడి నిర్బంధించేటటువంటి సంస్కృతిని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇవాళ భారత రాజ్యాంగాన్ని రక్షిస్తున్నటువంటి మా పార్లమెంట్ సభ్యులు సుమారు నలభై మందితో ఆనాడు మీరు ఐదు సంవత్సరాలు కూడా కోట్లాది రూపాయలు సంపాదించుకున్నటువంటి ఎన్డీఏ కూటమి సభ్యులు కానీ, ఇప్పుడు మద్దతు ఇస్తున్న కూటమి సభ్యులు కానీ ఈవేళ మద్యం పాలసీని అడ్డు పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి గారిని, మిథున్ రెడ్డి గారిని, మా నాయకుల్ని ఇబ్బంది పెట్టాలనుకుంటున్నారు. ఇది చాలా అన్యాయం.